ప్రేక్షకులందరికీ నమస్కారం. కుంభరాశి వారికి రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ పంతొమ్మిది శుక్రవారం రోజున గోచర రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే సప్తమ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల కుంభరాశి వారు ఈరోజు పొరుగు వారితో సంభాషిస్తారు. ముఖ్యంగా ప్రశాంతంగా ఉండండి మరియు వారి మాటలు వినండి. ఇంకా కొత్త వ్యక్తిగత లేదా వృత్తిపరమైన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. పనులు చేయడానికి, కార్లని శుభ్రం చేయడానికి మరియు ఒక నెల విలువైన కిరాణా సామాగ్రిని కలిగి ఉండే భారీ ప్యాకేజీలని తీసుకువెళ్లడానికి ఇది సమయం. రాబోయే కొద్ది రోజుల్లో విజయ అవకాశాలు ఎక్కువగా ఉన్నందున ఈ రోజు మీరు రిస్క్ తీసుకోవచ్చు. మీలో కొందరికి సమాజంలో గౌరవప్రదమైన స్థానం లభిస్తుంది. మీరు ఎంత కష్టపడి పనిచేస్తే అంత త్వరగా మీ లక్ష్యాల్ని చేరుకుంటారు. విజయం సాధించాలంటే ముందుగా మనం చేయగలమనే నమ్మకం ఉండాలి. మీరు ధైర్యంగా మీ పనితీరును మెరుగుపరుచుకునే ఈ రోజు మీ వృత్తి జీవితం అద్భుతంగా ఉంటుంది. మీరు ఫ్రీలాన్సింగ్ లేదా కళల్ని ప్రదర్శించడం ద్వారా అదనపు డబ్బు సంపాదించాలనే మీ కోరిక నెరవేర్చుకోవచ్చు. లీక్ అయిన కుళాయిలు మరియు అడ్డంకులు లేదా పనిచేయని విద్యుత్ ఉపకరణాలని మరమ్మతు చేయడం వంటి ఇంటి పనులు కూడా మీ బాధ్యత. మీ ప్రయత్నాలకి లోటు లేదు, కానీ మీ మార్గంలో చాలా అడ్డంకులు రావచ్చు. ఈ రోజు ముందుకు సాగాల్సిన సమయం. ఇప్పుడు మీ భావోద్వేగాల్ని ఎక్కువగా ఉంచండి, ఎందుకంటే ఈ సమయంలో మీరు ఎల్లప్పుడూ కోరుకున్నది పొందవచ్చు. మీ ప్రియమైన వ్యక్తికి దూరంగా ఉన్నప్పుడు మీరు ఒంటరిగా అనిపించవచ్చు, కానీ కమ్యూనికేషన్ లేదా లేఖల ద్వారా వారితో సన్నిహితంగా ఉంటారు. ఈ సమయంలో సంగీతం, నృత్యం, ఫోటోగ్రఫీ లేదా ప్రదర్శన కళలు మిమ్మల్ని ఆకర్షిస్తాయి. మీరు ఒంటరిగా ఉంటే కలిసి ఉండడానికి సిద్ధంగా ఉండండి. మీ దృష్టి మొత్తం కెరీర్ మరియు పనిపైనే ఉంటుంది. ఈ రోజు మీ ప్రేమికుడికి మీ పట్ల శ్రద్ధ చూపడం కొంచెం కష్టం. మీరు ధైర్యవంతులు, తాత్విక ఆశావాదులు మరియు ధైర్యవంతులు కాబట్టి చాలా మంది వ్యక్తులు మీ జీవితంలో తమ ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకోవడానికి ఆసక్తి చూపుతారు. ఎవరైనా సంబంధంలో తప్పు చేస్తే అవతలి వ్యక్తి అతన్ని క్షమించి ముందుకు సాగాలి. ఇక కుంభరాశి వారు ఈ రోజు వచ్చేటువంటి ఇబ్బందుల్ని అధిగమించడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి అమ్మవారి దేవాలయంలో శుక్ర కవచాన్ని పారాయణం చేయండి. విశేషమైన శుభ ఫలితాల్ని పొందుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.